ఎంతమంది చెప్పండి నిజాలు మాట్లాడుకోవాలి ఇవాళ? నిజ సాక్ష్యాలు ఎంతమంది వినాలనుకుంటున్నారు? Are you ready? Okay. కానీ దీనికి ముందు నాకు మీ దగ్గర నుంచి కూడా ఒక నిజం వినాలని ఉంది. ఒక 3 ప్రశ్నలు అడుగుతాను నేను. అందరూ కళ్ళు మూసుకోండి, కెమెరా వాళ్ళు కొంచెం సహకరించండి, ఎవరు ముఖాలు చూపెట్టకండి. నెక్స్ట్ 30 సెకండ్లు I request don't show any of the faces. అందరూ కళ్ళు మూసుకోండి. ఎంతమంది ఇక్కడ వేదనతో, భారంతో, ఎవరు కళ్ళు తెరవకండి, ఓన్లీ మీ చేతులు ఎత్తండి. ఎంతమంది భారంతో ఏడుస్తూ ఇక్కడికి వచ్చారు? 1, 2, 10, 20, 50, 100, 200, 300. చేతుల కింద దించండి. ఎంతమంది జీవితాల్లో మీ ఫ్యామిలీ మిమ్మల్ని అవమానించింది? ప్లీజ్ చేతులు ఎత్తండి. 100, 200. వావ్. ఒక లాస్ట్ క్వశ్చన్. దేవుడు మా జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు అని అనుకుంటున్నాం, కానీ దేవుడు 5 సంవత్సరాలు అయింది, 10 సంవత్సరాలు అయింది, దేవుడు ఏ అద్భుతం చేయట్లేదు, ఏ సైన్ కనబడట్లేదు అనుకున్న వాళ్ళ చేతులు ఎత్తండి ప్లీజ్. ఆమేన్. అయితే ఈ సాక్ష్యం మీ కొరకే. 2010లో మా నాన్నగారు చనిపోలేదండి, చంపబడ్డారు. ఒక తండ్రి చనిపోతే వేరు, ఒక తండ్రి చంపబడితే వేరండి. The trauma the family goes through is not expressed in words. అయితే నేను 2 సంవత్సరాలు దేవుడు నాకు వద్దు, నేను బైబిల్ తీయను, నేను బైబిల్ ప్రార్థన చెయ్యను, నాకు దేవుడికి ఏమీ సంబంధం లేదు అని 2 సంవత్సరాలు నేను దేవుడు నాకు చాలాసార్లు చెప్పాడు, స్టీఫెన్ ఫర్గివ్. నాన్న దేవా, నన్ను కొడితేనే నేను ఎవరిని ఫర్గివ్ చేయను, నన్ను తన్నితేనే నేను ఎవరిని ఫర్గివ్ చేయను, కానీ మా నాన్నగారు చనిపోతే నేను ఫర్గివ్ చేయమంటే నేను ఒప్పుకోలేదు. అయితే దేవుడు నాతో ఒక వీడియోతో మాట్లాడాడు. Gary Ridgway, the act of forgiveness అని ఒక వీడియో ఉంటుంది యూట్యూబ్లో, మీరు తర్వాత చూడండి. ఆ వీడియో సారాంశం ఒకటే చెప్తాను నేను. గ్యారీ రిజ్వే అమెరికాలో చెందిన వ్యక్తి, 49 మర్డర్లు చేశాడు. అందరినీ స్త్రీలనే చేశాడు. గ్యారీ రిజ్వే ఎందుకు చేశాడు? ఏమీ రీజన్ లేదు. ఎందుకు చేశాడంటే ఎవరికి తెలీదు. అయితే కోర్టు ఏమందంటే, స్టీఫెన్, కోర్టు ఏమందంటే, రిజ్వే గారు మీరు ఒక్కటి చేయండి, మీరు ఎక్కడెక్కడ ఎవరెవరి శవాలు పాతి పెట్టారో ఆ శవాలు మమ్మల్ని ఎత్తుకోవడానికి మాకు అవకాశం ఇవ్వండి. అయితే మొత్తానికి రిజ్వే అవకాశాన్ని ఇచ్చాడు, అవన్నీ తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత కోర్టులో రిజ్వే ఎవరైతే ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అయినాయో ఒక్కొక్క ఫ్యామిలీ మెంబర్స్ నిలబడుతూ, ఒక్కొక్క ఫ్యామిలీ నిలబడినప్పుడు ఒక్క మాట చెప్పారు, రిజ్వే మిమ్మల్ని ఒక యానిమల్ తినేసునుగాక, రిజ్వే మీరు నరకానికి వెళ్ళునుగాక, రిజ్వే మీకు ఆ స్త్రీ ఎవరో కాదు, కానీ మాకొక తల్లి, మాకొక సిస్టర్, మాకొక మదర్ మీరు తీసుకెళ్ళిపోయారు అని చెప్పగానే ఆయన ఏం లేదు, అసలు ఏ పాపం చేసినట్లున్నాడు రిజ్వే. 49 మర్డర్లు చేశాడు, ఏ పాపం చేసినట్లున్నాడు. అయితే ఒక్క పర్సన్ లేసాడండి, క్రిస్టియన్ అతను లెగిసి, రిజ్వే గారు, ఈ రూములో చాలా మంది మిమ్మల్ని హేట్ చేసే వాళ్ళు ఉన్నారు, కానీ let me tell you, I'm not one of those person. You made it hard for me to believe in what I believe. It is to forgive the sins you have done so that my sins will be forgiven. Hallelujah. మన తప్పులు క్షమించబడాలంటే మనము ఇతరుల తప్పుల్ని క్షమించగలగాలి. అయితే అలాగైనప్పుడు నేను దేవుడితో మోకాలకెళ్ళి, దేవా ఓకే ఇంక అయిపోయింది, 2 సంవత్సరాలు అయిపోయింది, నేను ఎవరైతే ఆ తప్పు చేశారో వాళ్ళని క్షమించేస్తున్నాను అన్న 3 రోజులకి మా నాన్నగారిని ఎవరిని చంపారో వాళ్ళని అరెస్ట్ చేశారు. హల్లెలూయా. 2 సంవత్సరాల తర్వాత, 2 సంవత్సరాలు అంటే తప్పు నాలో ఉంది, నేను ఫాస్ట్గా ఫర్గివ్ చేసుంటే దేవుడు తన కార్యం చాలా ముందుగా చేసేవాడు. మా అమ్మగారు ఒక్క మాట ఎప్పుడు చెప్తారన్నమాట, స్టీఫెన్ నువ్వు కొడితే ఒక రోజు గుర్తుంటది మనిషికి, కానీ దేవుడు కొడితే జీవిత కాలమంతా మర్చిపోడు. హల్లెలూయా. మనం చాలాసార్లు ఒకరిని తిడితే, ఒకరిని కొడితే ఒకటిదేదో అనుకుంటాం, కాదు. Let God do miracles in your life. చాలా మంచి పేరు కర్మోజ్ గారు పెట్టారు మిరకల్ సెంటర్ అని. It is what I really like about Miracle Center. ఇంకోటి చెప్తాను. అయితే ఒక 90 రోజుల తర్వాత ఆ వ్యక్తి బయటకు వచ్చేసాడు. మళ్ళీ నేను బాధపడుతున్నాను, దేవా అదేంటి దేవా, నువ్వు నాకేం చెప్పావు, నేనేం చేశాను, నువ్వేం చేశావు? అయితే దేవుడు ఒక్క ఆదికాండం కయ్యూనేబెల్ స్టోరీ చెప్పాడు నాకు. ఏం చెప్పాడంటే, స్టీఫెన్, కయీను ఏబేల్ని చంపేస్తే నేనేం చేయాలి? ఏం చేయాలి? నేను చంపేయాలి. అది మనిషి థాట్. కానీ దేవుడు ఏం చేశాడండి? ఏబేల్ని చంపిన కయ్యూన్ని దేశ దిమ్మరిని చేసేసాడు. మా నాన్నగారు చంపిన వాళ్ళని దేవుడు దేశ దిమ్మరిగా చేశాడు. హల్లెలూయా. నేను ఎందుకు ఈ సాక్ష్యం చెప్తున్నాను తెలుసా? యుద్ధము నీది కాదు, యుద్ధము యెహోవాది. చాలాసార్లు మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాఠాలు ఏంటంటే, మనం చాలాసార్లు అనుకుంటాం మనది యుద్ధం, మనది ఇదంతా అనుకుంటాం. కాదు, యుద్ధము దేవుడిది. అలాగే 2010 ఎంతమంది ఇక్కడ సింగిల్ పేరెంట్స్ వాళ్ళ పిల్లలు ఉన్నారు? చేతులు ఎత్తండి.